కన్నీటితో అడగనా. జెర్మియా Paul పా- నేర్పాడు నాకు ఆ పాట ప్రార్థన. డాడీ కన్నీళ్ళతో అడిగితే దేవుడు వింటాడు అంటున్నాడు. నేను కన్నీళ్ళతో కాకుండా మామూలుగా చేస్తున్నాను. హల్లెలూయా.
ఏంటి కోపం కోపంగా చేస్తున్నాడు.
కన్నీటితో అడగనా, నీ పాదాలను కడగనా, కన్నీటితో అడగనా, నీ పాదాలను కడగనా, నీ సన్నిధి చేరే వరకు నా ప్రార్థనాలపించన.
మమ్మీ
ప్రార్థన కాదు, పాటలాగా ప్రార్థన చేస్తా. హల్లెలూయా. ఈ ఆలాపన, నా ప్రార్థన అనే పాట అనే ఆలాపన నీ పాదాలు చేరే వరకు, నీ సన్నిధి చేరే వరకు చేస్తూనే ఉంటాను. ప్రార్థన అయితే నీకు వినపడేమో పాట, నా పాట ద్వారా నీకు ప్రార్థన చేస్తా. అది దావీదు నుంచి వచ్చింది నాకు. హల్లెలూయా. కన్నీటితో అడగనా, నీ పాదాలను కడగనా, నీ సన్నిధి చేరే వరకు నా ప్రార్థనాలపించనా. అయినా కూడా జవాబు లేని ప్రశ్నగా మిగిలియున్న ఒంటరిగా, జవాబు లేని అంటే ఆయన దగ్గర చేరలేదన్నా కాదు, చేరింది. జవాబు లేని ప్రశ్నగా మిగిలియున్న ఒంటరిగా, కన్నీటితో అడగనా, నీ పాదాలను కడగనా. హల్లెలూయా. కన్నీటితో కడుగుతుందంట ఒక ఆమె వచ్చి పాదాలని. ఆమె పిచ్చిక, మామూలు పిచ్చి కాదు. అందరూ ఆ రోజు మంచి బిర్యానీలు తింటా ఉన్నారు ఆ ఇంట్లో, అందరూ మంచిగా ముస్తాబై వచ్చి ఉన్నారు. కానీ ఈ మాత్రం, ఈ పిచ్చుక మాత్రము ఏదో తింటాక రాలే, ఏదో పోయి ఏదో ఆశించి రాలే. కన్నీటితోటి ఆయన పాదాలు కడిగి తన తల వెంట్రుక, ఆమె తల వెంట్రుకలతోటి తుడుస్తుందంట ఆ పిచ్చుక. పేతురుతో చెప్తున్నాడు ఆయన, అక్కడున్న వారితో చెప్తున్నాడు, ఈమె కదా అసలైన ప్రేమికురాలని. హల్లెలూయా.